ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది మన రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా ఫలితాలు వచ్చినాయి జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కలయిక కలయిక అనేది ఎట్లా కలుసుకున్నారో అట్లా పాలు పాలలో తోడేసినట్టు కలిసిపోయిన ఫలితాలు సాధించడం అనేది చూస్తే ఈ జీవితాంతంలో జీవితం ఒకసారి వైయస్ఆర్సిపి పార్టీ అధికారం వచ్చే పరిస్థితి కను చూపు కనపడడం లేదు పార్టీని నిలబెట్టుకోవడం కూడా కష్టమయ్యే పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా సీట్లు వచ్చి అంత ఉత్సాహపడి అంత అధికార గర్వంతో విరవేగిపోయినారో ఇప్పుడు అటువంటి దుర్బల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడింది అప్పుడున్న ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి ఇప్పుడు ఇప్పుడు కేవలము పదకొండు సీట్లకు పరిమితమైంది పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని ఒకసారి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇంత దుర్భరంగా పది ఇన్ని సీట్లు వచ్చి పడిపోవడం అనేది చాలా దుర్మార్గమైన చెప్పారు అంటే ప్రజలు ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఆయన మీద ఆయన అర్థం చేసుకోవటం మంచిది ఇప్పటికైనా కూడా కాబట్టి ఈ రాష్ట్రంలో లేక వచ్చింది మొన్న నిజము మేము ఆరో తేదీన నూతనంగా కాబోయే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఆయన కూడా మా అందరితో చెప్పినారు ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం ఉండకూడదు మన ప్రభుత్వంలో మన ప్రభుత్వము గతంలో అధికారుల ప్రభుత్వం అనుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడు ప్రజారంజకమైన పాలన చేస్తున్నారు ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం లేదు వాళ్ళు ఏదో చేశారు మనము చేయాలనే పరిస్థితి అయితే ఎక్కడ కూడా లేదు కాబట్టి మన పరిపాలన ప్రజారంజకమైన పరిపాలనగా ఉండబోతుందని మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పడం కూడా జరిగింది మేము ఆయనతో మాట్లాడినాం కలిసినాం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అప్పుల్లో ముంచేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయినాడు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయింది మేమందరం మా చర్చలో ఏం జరిగిందంటే జీతాలు ఎలా నవరత్నాలు ఎట్లా కొనసాగించాలా ఇది ఈ సచివాలయాలు ఎట్లా కొనసాగించాలా డెవలప్మెంట్ కానీ ఇంతవరకు అగ్రికల్చర్కు లేదు ఇరిగేషన్కు లేదు పంచాయతీరాజ్కు లేదు మున్సిపాలిటీ లేదు ఎక్కడ కూడా ఏమి కూడా ఒక రూపాయి లేకుండా బిల్లులు ఇప్పటికి కూడా వేల కోట్ల రూపాయలు పెండింగ్లోని పరిస్థితుల్లో ఎట్లా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలని చంద్రబాబు నాయుడు గతంలో ఒకప్పుడు అబ్దుల్ కలాం గారిని అప్పుడు ప్రపోజల్ చేసి నిలబెట్టినారు అటువంటి పరిస్థితి ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ దేశంలో కలగడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ప్రతిదాని మీద కూడా ఏదో అన్ని రకాల రాష్ట్ర ప్రభుత్వంలోని ఎంపీల మీద ఆధారపడడం అనేది జరుగుతూ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సమృద్ధిగా నిధులు ఇస్తుంది ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇతోధికంగా దోహదపడుతుంది అనే ఒక ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి కాబోయే ముఖ్యమంత్రి గారికి వచ్చింది కాబట్టి ప్రభుత్వాన్ని ఎట్లయినా కూడా నడపగ నడపగలుగుతాము సజావుగా అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకొని పోతాము ఎక్కడ కూడా గతంలో వాళ్ళు ఏదో చేసినారు మనం అదే చేయాలనే ఖర్చుపోతనాలు ఖర్చు సాధింపు అనేది అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది నేను కూడా మన ప్రజలకి అందరికీ మా పుట్టినరోజు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను ఏమిటంటే ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ప్రాథమిక దశలోనే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా జరగలే ప్రభుత్వం స్టెబిలిటీ వచ్చేటప్పటికి ఒక రెండు నెలలు పడుతుంది మంత్రివర్గ ప్రమాణ స్వీకారం కానీ అధికారుల మార్పిడ్లు కానీ సెక్రటరియట్లో చాలా మంది అధికారులను ఐ డీజీలు ఐజీలు ఒకప్పుడు ఆ పార్టీకి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా దొరకడం కూడా అవకాశం ఉంది వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం ఉండబడినప్పటికీ ఆ యొక్క ప్రభుత్వము నిర్ణయించిన పనులను ముందుకు తీసుకొని పోవాలి అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము గతంలో చేసిన పనులన్నీ నేను చంద్రబాబు నాయుడు చేస్తే నేను ఒప్పుకుంటానని ప్రతి పనిని ఆపేయడం జరిగింది ఆ కారణంగా అభివృద్ధి కుంటుపడిపోయింది ఈ రాష్ట్రంలో కాబట్టి మాకు ఆయన చెప్పింది దర్యాంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మనం ఖర్చు సాధింపు వద్దు ఖర్చు సాధింపు వల్ల వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకున్నారు ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా దీరాది దీనంగా ఉంది మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి కూడా వస్తాడో రాడో అనేంత పరిస్థితి ఉంది ప్రతిపక్ష హోదా కూడా లేదు ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం ఉంది కాబట్టి మనము కూడా వాళ్ళను ఇంత దిగజారిపోయి తక్కువ సీట్లు వచ్చినాయి అనేది మనం కూడా వాళ్ళను హేళన చేయకుండా ప్రభుత్వాన్ని సాఫీగా నడుపుదాం వాళ్ళను కూడా గౌరవింపబడతామని మాట చెప్పడం అనేది జరిగింది అది ఎంత గొప్ప హుందాతనమైన మాట అంటే అంత హుందాతనమైన మాట కాబట్టి గౌరవిస్తాం మనం కూడా కక్ష సాధింపు ఎక్కడ కూడా మనకు అవసరం లేదని చెప్పడం కూడా జరిగింది కాబట్టి కొత్త ప్రభుత్వం పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంది ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి మేమందరం కూడా పోతున్నాం మరి ప్రభుత్వం మా తర్వాత మన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది ఒక నాలుగైదు రోజులు అసెంబ్లీ కూడా జరుగుతుంది బడ్జెట్ సెషన్ జరగలేదు కాబట్టి తొందరలో బడ్జెట్ సెషన్ కూడా పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంత ఎన్ని నిధులు ఏ ఏ డిపార్ట్మెంట్లో కేటాయించాలా ఎట్లా వనరులు సమకూర్చుకొని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన చేయాలనే అభిప్రాయానికి వచ్చారు అంటే ఆయన చెప్పినాడు గతంలో మాదిరిగా నేను ఏదో కొంతమంది అధికారులు చెప్పిన మాట విన్నాను అట్లా లేకుండా మీరు ప్రజలు ఎవరైనా చెప్పనే నేను డైరెక్ట్గా వింటా ఏదో అధికారం మీద ఆధారపడిన దానివల్ల నష్టాలు జరిగిపోయినాయి అటువంటి పరిస్థితి లేదు నేను ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ ఎవరు వచ్చినా కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాను ప్రజారంజకంగా నేను పరిపాలన చేస్తాను గతంలో మాదిరిగా ఈ బ్యూరోక్రాట్స్ అనేది ఎక్కడ కూడా దూరం పెట్టేసి ప్రజా పరిపాలన తప్పనిసరిగా చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల విషయాలు ఈ నేడు సంవత్సరాలు పార్టీలకు ఎన్నో కష్టాలకు నష్టాలు కోర్చుకొని తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండబడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరిని కూడా నేను అండగా నిలబడి అన్ని రకాల వారిని ఆదుకుంటానని చెప్పడం కూడా జరిగింది కాబట్టి పొద్దురు పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా కూడా అన్యాయాలు జరిగింటే మా దృష్టికి తీసుకొని వస్తే అది భూములకు సంబంధించింది కానీ ఆస్తులకు సంబంధించింది కానీ డబ్బులకు సంబంధించింది కానీ ఏదైనా కూడా నాకు అన్యాయం జరిగింది పలాని వారి వల్ల తప్పకుండా మేము వాటిని పరిశీలన తీసుకొని వానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం తప్పకుండా చేస్తాం పొద్దుటూరులో పొద్దుటూరులో పరిస్థితి ప్రజలు ఎట్టున్నారంటే అధికారం వచ్చింది ఇది కావాలి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అలాగే తొందరపడుతున్నారు ఈ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు టైం ఉంది వీళ్ళని వేయాలి వాళ్ళని వేయాల వాళ్ళని తీయాలి వీళ్ళని వేయాలని చాలామంది ఈ ఈరోజు నాతో మాట్లాడడం జరిగింది కానీ ఎవరు ప్రజలు పార్టీ వాళ్ళు ఎంత ఎంత తొందరపడినా నేనైతే నిబ్బరంగా ఎవరు ఎప్పుడు ఏం నాకు గతంలో నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా చేసిన అనుభవం నాకు ఉంది కాబట్టి అందరినీ సమన్వయం చేసుకొని ముందుకు తీసుకొని పోతాం ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే పరిస్థితుల్లోకి చూసుకొని పోయి ఇప్పటికే ఒక మెడికల్ కాలేజీ కుందు వరద కాలువ కొన్ని ప్రామిసెస్ చెప్పి ఉంటాం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పొద్దున్నకు వచ్చినప్పుడు చెప్పినాడు రాజోలి లి మన ప్రాంతానికి మన ప్రాంతానికి అయితే గతంలో పునాదురాలు వేసి ఆగిపోయినాయో అవన్నీ కూడా మొదలుపెట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాను నేనేమి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటాను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరు వచ్చినా మాట్లాడవచ్చు ఎవరితోనైనా మాట్లాడతా ఎవరు ఫోన్ చేసినా కూడా తను నాకేం లేచేయాలి ఏం లేవు ఎవరు చెప్పినా వింటా కాబట్టి ప్రభుత్వం అనేది ఇప్పటికెప్పుడే వెంటనే ప్రొద్దుటూరులో ఇది చేయలేదు అది చేయలేదు అని కూడా మాట్లాడబోతారు కానీ ఒక స్టెబిలిటీ రావాలి గవర్నమెంట్కు మనకు నిలకడైన పరిస్థితి గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు తర్వాత మనం ఏం చేయాలనేది ఆటోహటం తప్పనిసరిగా ప్రొద్దుటూరికి ఇచ్చిన గతంలో చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకొని పోయి పొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలలో మళ్ళీ ఒకటి రెండు సార్లు పొద్దుటూరు కూడా పిలిచి రావడం కూడా జరుగుతుంది ఆయన ద్వారా మన కొన్ని హామీలను కూడా ఆయన వచ్చిన సందర్భంగా ఆయనతో హామీలను తీసుకుని హామీలన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం కాబట్టి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మళ్ళా ఈ పార్టీని నిలబెట్టుకుంటాడా లేదా ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ ఆయనతో ఉండారా లేదా నేను పేపర్లలో చూస్తే దాంట్లో ఏముంది అంటే వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ ఆయన దగ్గర పోయి మాట్లాడమేలా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు కదా వాళ్ళన్న పోయి మాట్లాడడం లేడుపోయినోళ్ళు మాట్లాడడం లేదు సమీక్ష అనేది లేదు వాళ్ళకు సమీక్ష చేసుకునేదానికి వాళ్ళకు అవకాశాలు లేవు ఎందుకంటే అంత ముఖ్యమంత్రి గారిదే తప్పు అప్పటి ముఖ్యమంత్రి గారిదే తప్పు ఏం సమీక్ష చేస్తాడు వచ్చినా కూడా నువ్వు మా ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూ లే ఎంపీలకు ఇంటర్వ్యూ లే మంత్రులకు ఇంటర్వ్యూ లే ఈ కారణంగానే ప్రభుత్వం పోయిందని వాళ్ళు చెప్పాలి దానికి సిద్ధంగా ఉండాలని ఆయనకు తెలిసి అసలు సమీక్ష అనేది చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిపాలనకు ప్రజలు చమరగీతం పాడి మంచి మంచి పరిపాలన కావాలని కోరుకునే దాని మీదనే తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల పార్టీతో అధికారం రావడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా అన్ని రకాల అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరు అభివృద్ధి పదంలో తీసుకొని పోయేదానికి తప్పనిసరిగా అందరం కలిసికట్టుగా ఎవరు సలహాలు ఇచ్చినా తీసుకుంటాం ఎవరు ఏం చెప్పినా కూడా వింటాం ప్రతిపక్ష పార్టీలలో చెప్పినా సలహాలు ఇస్తే తీసుకుంటాం మంచిని తీసుకుంటాం ఎక్కడ కూడా నీతివంతమైన పరిపాలనకు దాంట్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు ఎవరు మా వాళ్ళు తన మన వాళ్ళు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా తప్పు తప్పుగానే భావిస్తాం తప్పక మన వాటి మని దాచిపెట్టే పరిస్థితి అయితే ఉండదు ఎవరికి ఏ అన్యాయాలు జరిగినా వాళ్ళందరూ వచ్చి చెప్పుకుంటే వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని సర్దిద్దే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తాం